ఒక స్టార్ హీరో సినిమా రాబోతుంది అంటే ప్రేక్షకుల్లో, అభిమానుల్లో ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయో, సినిమాపై ఎలాంటి క్యూరియాసిటీ ఉంటుందో తెలిసిందే. సినిమాకి సంబంధించిన అప్డేట్స్ కోసం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తారు. కానీ పాన్ ఇండియా స్టార్ prabhas హీరోగా నాగశ్విన్ డైరెక్షన్లో రూపొందుతున్న kalki two eight nine eight A D చిత్రానికి సంబంధించిన అప్డేట్స్ కరువయ్యాయి. ఎంతో ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న వైజయంతి మూవీస్ కి సెంటిమెంట్ డేట్ అయిన మే తొమ్మిదిన చిత్రాన్ని రిలీజ్ చేస్తామని గతంలో ప్రకటించారు. అదే రోజు దేశంలో ఎలక్షన్స్ జరగనుండటంతో ముందుగా అనౌన్స్ చేసిన డేట్ కి సినిమా రిలీజ్ కావడం లేదని, వాయిదా పడిందనే వార్తలు వస్తున్నాయి. అయితే ఈ విషయంలో మేకర్స్ స్పందించాల్సిన అవసరం ఉంది. సినిమాని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయంలో అఫీషియల్ గా క్లారిటీ ఇవ్వాలి. కానీ మేకర్స్ సైడ్ అలాంటి ప్రయత్నాలేవీ కనిపించడం లేదు. దీంతో కల్కి రిలీజ్ డేట్ విషయంలో సోషల్ మీడియాలో రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏయ్ బాబు లేవ్, కల్కి అప్డేట్ ఇవ్వు అంటూ నెటిజన్లు, ఫ్యాన్స్ ఫన్నీగా కామెంట్స్ పెడుతున్నారు. సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ గా రూపొందుతున్న కల్కి చిత్రంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని, రాజేంద్ర ప్రసాద్ వంటి మహామహులు నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కోసం ఇటీవల ఇటలీ వెళ్ళింది టీం. అయితే సినిమాకి సంబంధించి అసలు ఏం జరుగుతోంది అనే విషయంలో అందరూ అయోమయంగా ఎదురు చూస్తున్నారు. ముందుగా అనుకున్న ప్రకారం అయితే సినిమా రిలీజ్ కి ఇంకా నెల రోజులు మాత్రమే టైం ఉంది. కానీ సినిమా ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. ఈ చిత్రాన్ని మే ముప్పైన విడుదల చేసే అవకాశం ఉందనే మాట కూడా వినిపిస్తోంది. ఇదే విషయాన్ని అధికారికంగా ఎందుకు ప్రకటించడం లేదు అని prabhas ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. ఒక స్టార్ హీరో సినిమా, అందులోనూ భారీ బడ్జెట్ మూవీ అంటే షూటింగ్ కి గానీ పోస్ట్ ప్రొడక్షన్ కి గానీ చాలా ఎక్కువ టైం పడుతుంది. ముందుగా ప్రకటించిన విధంగా సినిమాను రిలీజ్ చేయలేకపోవచ్చు. అదే విషయం గురించి అందరికీ క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనేది నెటిజన్ల అభిప్రాయం. మరోపక్క మే ఎండింగ్ కాదు, సినిమా ఇంకా వెనక్కి వెళ్లే అవకాశం ఉందనే మాట కూడా వినిపిస్తోంది. ఉగాదికి కల్కి చిత్రానికి సంబంధించిన ఏదో ఒక అప్డేట్ ఇస్తారని అంతా భావించారు. అలాంటిదేమీ జరగకపోవడంతో సినిమా రిలీజ్ మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందనే వాదన బలపడుతోంది. మరి ఈ విషయంలో మేకర్స్ ఎలా స్పందిస్తారో, ఎలాంటి ప్రకటన చేస్తారో తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు.